ఇది దేవరపల్లి మండలం పల్లంట్ల గ్రామం అండి. కన్నమని సత్యప్రసాద్ నా పేరు. ఈ Radient వాడటం వల్ల తోటల్లో ఒక రకమైన మందు పట్టు అనేది నలుపు ఛాయ కనపడకుండా తమలపాకు కలర్లో ఎప్పుడు క్వాలిటీలో పెరుగుద్ది తోట. దీనివల్ల అగ్గి తీగలు సాపు ఎక్కువ వాడవలసిన అవసరం తగ్గుద్ది. అగ్గి తీగలు అవి లేకుండా ఆకు కొంచెం మనకి ఎప్పుడు క్వాలిటీగా మెత్తదనం వస్తుంది. అది ఈ సంవత్సరం నేను వాడి లాస్ట్ ఇయర్ ఒక టైం కొట్టాను, కానీ ఈ సంవత్సరం వాడాను 3 టైమ్స్ కొట్టాను. ఆ తేడా కనపడింది. తోటలు కూడా ఈ పండటం అటు వల్ల గొల్ల పండు అవి లేకుండా బాగానే నిలబడినాయి. నాకైతే ఈ సంవత్సరం జరిగింది అదే అండి, తేడా కనపడింది. ఆకైతే బాగా ఈ సంవత్సరం ఈ వర్షాలు లేని కారణంగా తోటలు గొల్ల అయిపోయినాయి అనేది పడినారు. అది కొంచెం కరెక్టే, కానీ ఈ మందు వల్ల నాకు ఆ ప్రాబ్లం కొంచెం తక్కువగా ఉంది.
ఆకు కలరు.
అదండి ఆకు కలర్ అది ఫస్ట్ నుంచి కలర్ రావడానికి తోట మాడకుండా ఉంటాయి. అదే ఇప్పుడు దీనివల్ల కరెక్ట్గా దీని మీద బేస్ ఆధారపడితే 3 టైమ్స్ కొట్టాలి. కొంచెం సాప్ అయ్యి తక్కువ వాడుకోవచ్చు. ఆ తోటలు ఎప్పుడు కూడా మనం పెట్టుబడి అనుకూలంగా పెడితే నల్లగా లేకుండా తమలపాకు కలర్లో వైల్లోనే ఉంటాయి తోటలు. ఎక్కువ వైల్లో పెరుగుతాయి తోటలు, నల్లగా ఏమీ పెరగవు. దీనివల్ల ఆకు మెత్తదనం ఉంటుంది, మచ్చలు అవి రాకుండా ఇది ఎంతో కొంత ఓ 40% ఇది దీని తేడా కనపడుతుంది.